ఫ్రెండ్స్, రష్మిక హత్మహత్య తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాలన్నీ అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, మానవత్వం మంట కలిసింది. డబ్బు కోసం కొందరు తన మన అనే తేడా లేకుండా విచక్షణ కోల్పోయి ప్రవర్తిస్తున్నారు. తాజాగా ఇలాంటి ఘటన హైదరాబాద్ నగరంలో చోటు చేసుకుంది. ఇంటికి పెద్ద దిక్కును కోల్పోయిన ఆ కుటుంబానికి అండగా నిలవాల్సిన పెదనాన్న తన సొంత తమ్ముడి కూతురుతోనే అసభ్యకరంగా ప్రవర్తించాడు. ఈ క్రమంలోనే అవమానాలు భరించలేక బాలిక సూసైడ్ నోట్ రాసి ఆత్మహత్య చేసుకుంది. అయితే ఈ ఘటన గురువారం నాడు షేట్ బషీరాబాద్ పిఎస్లో చోటు చేసుకుంది. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు ఉన్నాయి. అయితే నిజామాబాద్ జిల్లాకు చెందిన దంపతులు కొంపల్లిలో ఉంటూ జీవనం సాగిస్తున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు. పెద్ద కూతురు ప్రైవేట్ కాలేజీలో ఇంటర్ చదువుతోంది. బాలిక తండ్రి అతని తమ్ముడు శ్రీను ప్రైవేట్ ఫైనాన్స్లో ఐదు లక్షలు అప్పు తీసుకున్నారు. ఆ తర్వాత వాయిదాలు చెల్లించే క్రమంలో ఇద్దరి మధ్య గొడవలు జరిగాయి. ఈ క్రమంలోనే ఆరు నెలల కిందట బాలిక తండ్రి ఆత్మహత్య చేసుకున్నాడు. దీంతో మిగిలిన వాయిదాలు చెల్లించాలని తమ్ముడి భార్య పిల్ల పిల్లలపై శ్రీను ఒత్తిడికి పాల్పడ్డాడు. అప్పటి నుండి తమ్ముడు పెద్ద కూతురిని శారీరకంగా మానసికంగా వేధించడం మొదలుపెట్టాడు. గురువారం నాడు బాలిక ఒంటరిగా ఉన్న సమయంలో ఇంట్లోకి వెళ్ళిన శ్రీను ఆమె బాత్రూంలో ఉండగా వీడియో తీశాడు. ఇల్లు అమ్మేసి అప్పు తీర్చకపోతే వీడియోలను బయట పెడతానంటూ బెదిరించాడు. దీంతో బాలిక జరిగిన విషయాన్ని తన తల్లికి ఫోన్ ద్వారా చెప్పింది. అయితే ఆ ద్వారా ఆ తర్వాత సూసైడ్ నోట్ రాసి ఉరేసుకుంది. తన చావుకు కారణం శ్రీను అని, తనకు బతకాలని లేదని, వారానికి ఒకసారి వచ్చి గొడవ చేస్తుంటే పరువు పోతుందని నోట్లో పేర్కొంది. చూసారు ఫ్రెండ్స్, ఇదంతా కూడా రష్మి అనే బాలికని చెబుతున్నారు. ఆ బాలిక పేరు రష్మి అని చెప్తున్నారు. Thank for watching friends.